అందరికీ నమస్కారం అండి. ఈ bull agro machine మేము రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నాం. వాడుతుంటే దీనికి మైనర్ రిపేర్లు కానీ మీకు డ్రైవర్ దిగి ఎక్కి పని కానీ ఏదీ లేదు. మిషన్ అయితే చాలా బాగుంటుంది ఇది. అయితే దీని దగ్గర వచ్చింది ఏంటంటే ఇప్పుడు రెడ్ లైన్స్ వచ్చేసరికి గాలి కట్టేసినప్పుడు కొత్త సైడ్ అవుతూ ఉంటుంది, దీనికి సైడ్ అయ్యే పని లేదు. మెయిన్ ఇంకోటి వచ్చి ప్రతి రోలర్కి వచ్చి గ్రీజ్ మెయింటెనెన్స్ ఉంది. ఈ గ్రీజ్ మెయింటెనెన్స్ కట్ చేసుకుంటే మీకు ఫీచర్ కూడా బాగుంటుంది. మిషన్ చాలా కట్టలు కూడా మీకు తొందరగా కట్టి ఫీల్డ్ కూడా బాగుంటుంది. ఇది మిషన్ ఎటువంటి రిపేర్లు కానీ లేదంటే మీకు డ్రైవర్కి ఇబ్బంది కానీ ఏది ఉండలేదు. కాకపోతే ఏంటంటే మనకి కంపెనీలో స్పేర్ పార్ట్లు కూడా బాగా దొరుకుతున్నాయి. ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు నేను నరసరావుపేటలో ఉన్నాను, మాదైతే తాడేపల్లిగూడెం, పశ్చిమ గోదావరి జిల్లా. అయితే అక్కడ కూడా ఉంది షోరూమ్, ఇక్కడ నరసరావుపేటలో కూడా ఉంది. ఏ ఏరియాకి వెళ్ళినా సరే మీకు స్పేర్ పార్ట్లు కూడా బాగా దొరుకుతున్నాయి. మిషన్ కూడా కంఫర్టబుల్గా చాలా బాగుంటుంది. స్కేల్ లేదు, ఇది scaleless. మీకు ఏం చేస్తుందంటే స్కేల్ అయితేనేమో ఒకసారి గాలి వేసినట్టు గట్రా సైడ్ అవుతూ ఉంటుంది. ఇది సైడ్ అయ్యి పని లేదు. ఇది డ్రైవర్ కూడా సీట్ల నుంచి అద్ద పత్తగా దిగి పని కూడా లేదు. మిషన్ అయితే నెంబర్ వన్గా ఉంటుంది. రైతులందరూ వాడొచ్చండి మిషను.